Kakinada seaport వ్యవహారం జగన్ రెడ్డి మేరకు బలంగా బిగుసుకోబోతుందా అంటే ఎస్, అవుననే సమాధానం వస్తుంది. ఆ కాకినాడ సీపోర్టు కేవీ రావు అసలు ఓనర్ అయినటువంటి కేవీ రావు నుంచి నలభై ఒక్క శాతం వాటాను అరబిందోకి బలవంతంగా రాయించారు. దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవీ రావు ఆ ఏసీబీకి ఫిర్యాదు, సిఐడికి ఫిర్యాదు చేయడం, సిఐడి ఇప్పటికే ఆ వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి, అసలు ఈ డీల్ మొత్తాన్ని దగ్గరుండి ముగించినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే విక్రాంత్ రెడ్డి, ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి ఆ వైవి సుబ్బారెడ్డి తనయుడు. సో ఎవరికి కట్టబెట్టారు అంటే విజయసాయి రెడ్డి అల్లుడు అన్నకు చెందినటువంటి అరబిందో కంపెనీకి కట్టబెట్టారు. దీనిలో భాగంగానే విజయసాయి రెడ్డి మీద, శరత్చంద్రారెడ్డి మీద, అలాగే సంతానం ఆడిట్ కంపెనీ మీద ఏదైతే ఒక తప్పుడు నివేదిక ఇచ్చి కేవీ రావు దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ప్రభుత్వానికి పన్ను ఎగ్గొట్టాడు కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి ఒక తప్పుడు నివేదిక ఇచ్చినటువంటి సంతానం ఆడిట్ కంపెనీతో పాటు బలవంతంగా రాయించుకున్నటువంటి అరబిందో, సో వీరందరి మీద కూడా కేసులు అయితే నమోదు చేశారు. అయితే అనూహ్యంగా ఎప్పుడైతే దీంట్లో మనీ లాండరింగ్ జరిగిందని నిర్ధారించుకుందో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే రంగంలోకి దిగింది. సో ఈడీ రంగంలోకి దిగిందంటే కేసుల విషయం అంత ఆషామాషీగా ఉండదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులు కూడా ఏంటి, సిబిఐ కేసులు, ఈడీ కేసులే కదా. జగన్మోహన్ రెడ్డి సిబిఐ కేసులు అయితే ఏదోలాగా మేనేజ్ చేయగలుగుతున్నాడు, కానీ ఈడీ కేసులు మేనేజ్ చేయలేకపోతున్నాడు. ఎందుకంటే ఈడీ కేసులు కొంచెం బలంగా ఉంటాయి. అందులో వాళ్ళు ఏదైతే ఈ మనీ లాండరింగ్ జరిగిందో దాని ఆధారాలతో సహా కోర్టులో కానీ నిరూపించగలిగితే శిక్షలు అనేవి చాలా త్వరగా పడతాయి, అవి కొద్దిగా కఠినంగా కూడా ఉంటాయి. సో ఇప్పుడు అలాంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఇప్పుడు ఈ కాకినాడ సీపోర్టు వ్యవహారంలో రంగంలోకి దిగింది. దిగటమే కాదు, ప్రాథమిక నిర్ధారణకు వచ్చింది. కోట్ల రూపాయలు చేతులు మారిన మాట వాస్తవమేనని చెప్పి మనీ లాండరింగ్ జరిగిందని చెప్పి ఒక ప్రాథమిక నిర్ధారణకు వచ్చినటువంటి ఆ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డికి అయితే నోటీసులు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ కేసులో సిఐడి విక్రాంత్ రెడ్డిని ఏ వన్గా పెట్టి కేసు నమోదు చేయడం జరిగింది. వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డే ఈ మొత్తాన్ని కూడా దగ్గరుండి నడిపాడు. వా కేవీ రావు చెప్పిన కథనం ప్రకారం ఆ దీని మీద కన్నుబడింది, ఏది కాకినాడ సీపోర్టు మీద కన్నుబడింది. దాన్ని డైరెక్ట్గా అడిగితే ఎవరు కాబట్టి ఒక దొంగ ఆడిట్ చేయించి రెండు కంపెనీలతో ఆడిట్ చేస్తున్నామని చెప్పారు. అందులో ఒక కంపెనీ దాదాపుగా తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఎగ్గొట్టారని చెప్పి సంతానం ఆడిట్ కంపెనీ ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ఆధారంగా వీరిని అరెస్టు చేయాలని చెప్పి ఆదేశాలు వస్తాయనే భయంతో అప్పుడు డీల్కి వచ్చారు. వాస్తవానికి ఆ విజయసాయి రెడ్డి వెళ్ళి విక్రాంత్ రెడ్డిని కలవాలని చెప్పి వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డిని కలవండి, కలిసి మాట్లాడండి అని చెప్పిన వ్యక్తి వైవి సుబ్బారెడ్డి. ఇది స్వయంగా స్టేట్మెంట్లోనే చెప్పారు. సో వైవి సుబ్బారెడ్డి ఆ కొడుకు ఎక్కడ ఉన్నాడంటే హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో ఉంటున్నాడు. స్వయంగా హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో విక్రాంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళిపోయి ఆ వీళ్ళు డీల్ కుదుర్చుకుంటే చెప్పింది ఏంటంటే మీరు తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు ఎగ్గొట్టారని చెప్పి ఆడిట్ కంపెనీ నివేదిక ఇచ్చింది. కాబట్టి మీరు మీ కుటుంబం అంతా జైలుకి వెళ్ళటం ఖచ్చితంగా ఆ ఖాయమే, మీరు వెయ్యి కోట్లు ఇప్పటికిప్పుడు తెచ్చి కట్టలేరు కాబట్టి కాబట్టి మీరు ఓ పని చేయండి, ఈ వాటాలను అయితే అమ్మేయండి, అదే మీకు సేఫ్, మిగిలినవన్నీ నేను చూసుకుంటానని చెప్పి ఒక రకంగా హెచ్చరిక లాంటిది జారీ చేసాడు. ఒకవేళ కాదు అంటే ఇది నా మాట కాదు, స్వయంగా జగన్మోహన్ రెడ్డి మాట అని చెప్పి విక్రాంత్ రెడ్డే తన ఇంటి వద్ద చెప్పాడని చెప్పి ఎప్పుడైతే జగన్ పేరు చెప్పారో అప్పుడు వీళ్ళందరూ కూడా భయపడ్డారని చెప్పి కేవీ రావు తన కంప్లైంట్లో కూడా చెప్పడం జరిగింది. సో ఆ తర్వాత దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి దాన్ని కేవలం నాలుగు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలకు అరబిందోకు బలవంతంగా రాయించారు. అలాగే ఇదే సమయంలో ఈ డీల్ కుదిరిన తరువాత, సరే అమ్మడానికి ఒప్పుకున్న తరువాత జగన్మోహన్ రెడ్డి దగ్గరికి విక్రాంత్ రెడ్డే తీసుకెళ్ళాడంట కేవీ రావుని. తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి దగ్గర వీళ్ళు మొర చెప్పుకునే ప్రయత్నం చేశారంట. ఏమని, సార్ మరీ నాలుగు వందల తొంభై ఆరు కోట్లు అంటే అన్యాయం, అది పాతిక వందల కోట్ల రూపాయలు విలువైనటువంటిది, నాలుగు వందల తొంభై ఆరు కోట్లు ఏంటి సార్, ఐదు వందల కోట్లు ఏంటి, కొంచెం చూడండి అని చెప్పే ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి ఒక సెకండ్ విక్రాంత్ రెడ్డి ఏది చెబితే అది చేయండి అని చెప్పి ఆయన తానైతే వెళ్ళిపోయారని చెప్పి ఆ కంప్లైంట్లో కూడా చెప్పడం జరిగింది. అంటే దీన్ని అరబిందోకి కట్టబెట్టే సంగతి జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరిగింది, జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లోనే జరిగింది. రేపు విక్రాంత్ రెడ్డి నోరు తెరిస్తే ఎవరు ఈ డీల్ చేసుకోమని చెప్పారు, ఎవరు అరబిందోకి కట్టబెట్టించమని చెప్పారు అనేది రేపు ఆ విక్రాంత్ రెడ్డి నోరు తెరిస్తే అప్పుడు ఇది జగన్మోహన్ రెడ్డి మెడకు బలంగా బిగుసుకునే ఉచ్చైతే కాబోతుంది. సో దీనికి సంబంధించిన ఒక వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. రంగంలోకి ఈడీ, వైవి తనయుడికి నోటీసులు, కాకినాడ సీపోర్ట్ కేసులో మరొక ఆ మలుపు, మనీ లాండరింగ్ పై ప్రాథమిక నిర్ధారణ. సో ఈడీ గాన మనీ లాండరింగ్ని నిర్ధారించింది అంటే ఆ కేసు బలంగా ఉచ్చు బిగుసుకుంటున్నట్లే లెక్క. జగన్మోహన్ రెడ్డి ఇన్నేళ్లు గడిచినా ఎందుకు కేసుల నుంచి బయటకు రాలేకపోతున్నారు, ఎందుకు కేసులు కొట్టేయడంలో తెలుసా? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఆధారాలతో సహా మనీ లాండరింగ్ని ఆధారాలతో సహా బయటపెట్టింది. మనీ ట్రయల్ అంటాం దాన్ని. దాన్ని ఆల్రెడీ కోర్టు ముందు నిరూపించింది. అంటే డబ్బులు ఎలా వచ్చాయి, ఎవరి చేతుల మీదకి వచ్చాయి, ఎవరి దగ్గరికి వెళ్ళాయి, అవి ఎక్కడ స్టే అయ్యాయి, ఇలాంటివన్నీ కూడా ప్రాథమికంగా ఆధారాలతో సహా నిర్ధారిస్తారు. సో అప్పుడే కేసులో బలం పెరుగుద్ది. ఇప్పుడు మనీ లాండరింగ్పై ఒక ప్రాథమిక అంచనాకు వచ్చి, అంటే కోట్లు చేతులు మారిన మాట వాస్తవమే, పలానా దగ్గర నుంచి తెచ్చారు, పలానా దగ్గర పెట్టారు అనే కొంత ప్రాథమిక నిర్ధారణ చేసుకున్నట్టుగా అయితే తెలిసింది. ఆ కోవలోనే ఆ వైవి తనయుడు విక్రాంత్ రెడ్డి, మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్నటువంటి విక్రాంత్ రెడ్డి ఎవరయ్యా అంటే ఇతనే ప్రస్తుత yv subba reddy ఎంపీ, మన మాజీ టీటీడీ చైర్మన్ ఆ వైవి సుబ్బారెడ్డికి కొడుకు. సాధారణంగా బేసిక్ ఏంటంటే పెద్దగా ఆ వార్తల్లో కనపడ్డు, బట్ తెర వెనక ఇలాంటి డీల్స్ చేస్తుంటాడని చెప్పి గతంలో కొన్ని ఆరోపణలు కూడా వచ్చాయనుకోండి. జగన్ హయాంలో చేతులు మారిన వాటాలు బెదిరించి భయపెట్టి కొట్టేశారని ఫిర్యాదు. విక్రాంత్ రెడ్డి, సాయిరెడ్డి తదితరులపై ఇప్పటికే సిఐడి కేసు నమోదు. పోర్టుల్లో సోదాల్లో కీలక ఫైళ్లు స్వాధీనం. ఎప్పుడైతే ఆ కేవీ రావు సిఐడికి ఫిర్యాదు చేశారో, మా నుంచి బలవంతంగా సీపోర్టు వాటాలు కొట్టేశారని కేవీ రావు ఎప్పుడైతే ఫిర్యాదు చేశారో ఆ తర్వాత కాకినాడ పోర్టులో కొన్ని కీలక సోదాలు అయితే సిఐడి అధికారులు నిర్వహించారు. ఆ సోదాలో కొన్ని కీలక ఫైళ్లు కూడా లభ్యమయ్యాయి. అందులో ఈ లావాదేవీలకు సంబంధించినటువంటి కొన్ని ఫైళ్లు కూడా స్వాధీనం చేసుకున్నారని అయితే చెప్తున్నారు. కేవీ రావు ఫిర్యాదు మేరకు ఆ సిఐడి విక్రాంత్ రెడ్డి YV సుబ్బారెడ్డి కొడుకుని ఏ వన్గా పేర్కొంటూ కేసు నమోదు చేసింది. అలాగే వైసీపీ ఎంపీ అయినటువంటి విజయసాయి రెడ్డి మీద, అలాగే ఆయన అల్లుడు అన్న అయినటువంటి శరత్ చంద్రారెడ్డి, వీళ్ళ ఫ్యామిలీ అంతా ఏం ఫ్యామిలీయో నాకు అర్థం కావట్లే. ఎక్కడ ఏ స్కామ్ జరిగినా అటు తిరిగి ఇటు తిరిగి అది విజయసాయి రెడ్డి ఫ్యామిలీయే అందులో ప్రధానంగా కనపడుద్ది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎంత పెద్ద స్కాము, అందులో కూడా శరత్ చంద్రారెడ్డి ఉన్నాడు. ఇప్పుడు ఈ స్కామ్లోకి వచ్చేటప్పటికి మళ్ళీ శరత్ చంద్రారెడ్డి వై విజయసాయి రెడ్డి ఉన్నారు. వీళ్ళ ఫ్యామిలీ ఏంటో మనకైతే అర్థం కావట్లేదు. అలాగే శ్రీధర్ అండ్ సంతానం ఆడిట్ కంపెనీ ఏదైతే ఇప్పుడు ఇందాక వరకు మనం మాట్లాడుకున్నామో ఆ ఏళ్ల మీద కేవీ రావు ఆ కంపెనీ మీద ఒక తప్పుడు నివేదిక ఇచ్చినటువంటి కంపెనీ శ్రీధర్ అండ్ సంతానం ఆడిట్ కం సంస్థ. సో అరబిందో సంస్థ రాయించుకున్నటువంటి సంస్థ, కారు చౌకగా కొట్టేసినటువంటి సంస్థ ఈ అరబిందో అనేది జగన్మోహన్ రెడ్డికి దగ్గర బంధువు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ అరబిందో అని చెప్పి బహిరంగంగానే చాలామంది విమర్శిస్తారు. సరే, అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం పక్కన పెడితే ఇప్పుడైతే అరబిందోను కూడా అందులో అయితే చేర్చారు. బట్ నోటీసులు మాత్రం ప్రస్తుతానికి విక్రాంత్ రెడ్డికి మాత్రమే ఆ ఈడీ జారీ చేసినట్టుగా తెలుస్తుంది. అది కూడా కొంచెం గోప్యంగా ఉంచినట్టుగా అయితే తెలుస్తుంది. బట్ విక్రాంత్ రెడ్డిని విచారిస్తే దీనికి సంబంధించినటువంటి కొంత కీలక సమాచారం దొరికే అవకాశం ఉంది. దీనిలో బలమైన ఆధారాలు కన్నా లాగితే అది జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకుంటుంది అనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ఆరోపణ. కాకినాడ సీపోర్టులో వాటాలను కారు చౌకగా కొట్టేసిన కేసులో కీలక మలుపు తిరిగింది. ఇందులో లోగుట్టు వెలికి తీసేందుకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగింది. జగన్ హయాంలో చోటు చేసుకున్న ఈ బలవంతపు డీల్ వెనుక భారీగా మనీ లాండరింగ్ జరిగిందని ప్రాథమిక నిర్ధారణకు వచ్చింది. ఈ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించిన వైసీపీ రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి తనయుడు విక్రాంత్ రెడ్డికి ఈడీ నోటీసులు జారీ చేసినట్లుగా అత్యంత విశ్వసనీయంగా తెలిసింది. కాకినాడ సీపోర్టు అసలు యజమాని కేవీ రావును జగన్ సన్నిహితులు బెదిరించి భయపెట్టి కారు చౌకగా వాటాలు కొట్టేసిన వైనం ఈడీ పలు ఆధారాలతో సహా ఫిర్యాదులు వెళ్ళిన వెళ్ళినట్లు తెలిసింది. వాటిని పరిశీలించినటువంటి ఈడీ ఈ డీల్లో మనీ లాండరింగ్ చోటు చేసుకుంది. వాస్తవానికి సిఐడితో పాటు ఎప్పుడైతే భారీ ఎత్తున మనీ ఇందులో ట్రాన్స్ఫర్ అయిందని చెప్పి వచ్చిందో ఆటోమేటిక్గా ఇది ఈడీకి కూడా కేసు అయితే వెళ్ళడం జరిగింది. సో ఈడీకి కేసు వెళ్ళినంత మాత్రాన తీసుకుంటుందంటే తీసుకోదు. ఈడీ కొన్ని ప్రాథమికంగా కొంత విచారణ చేసుకుంటుంది. మనకు వచ్చినటువంటి కేసులో వాస్తవికత ఎంత ఉంది, మనీ లాండరింగ్ జరిగిందా లేదా, ఈ కేసు ఈడీ పరిధిలోకి వస్తుందా లేదా, మనం టేకప్ చేయవచ్చో లేదా అనే అంశాలకు సంబంధించి కొంత విశ్లే విషయ సేకరణ అయితే చేస్తుంది. అందులో భాగంగా ఈ ఎన్ఫో ఏదైతే ఈ కాకినాడ సీపోర్టు డీల్ ఉందో దీంట్లో మనీ లాండరింగ్ జరిగిందని వాళ్ళ ప్రాథమిక విచారణలో నిర్ధారణ అయింది. సో ఎప్పుడైతే ప్రాథమిక విచారణలో మనీ లాండరింగ్ జరిగిందని తెలిసిందో ఆటోమేటిక్గా ఈడీ రంగంలోకి దిగుతుంది.
ఎక్కడైనా సరే మనీకి సంబంధించిన వ్యవహారాలు కనుక జరిగితే ముందుగా రంగంలోకి దిగేది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటే. అందులోనూ ఇదేమి కోటి రెండు కోట్లు చిన్న మొత్తం వ్యవహారం కాదు, పాతిక వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ని ఐదు వందల కోట్ల రూపాయలు కొట్టేయటం, అందులో చేతులు మారింది ఎంత ఏంటి అనేది ఈడీ దగ్గర కొంత ప్రాథమిక ఆధారం ఉంది. సో దాని ఆధారంగా అయితే ఆ రంగంలో దిగింది. సో విక్రాంత్ రెడ్డికి ప్రత్యక్ష ప్రమేయం ఎంటైర్ ఈ ఎపిసోడ్లో ప్రధానంగా కీలకంగా మొత్తం నడిపినటువంటి వ్యక్తి విక్రాంత్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి కొడుకు. విజయసాయి రెడ్డి కేవలం కేవీ రావుని నువ్వు వెళ్ళి వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డిని కలువు అని మాత్రం విజయసాయి రెడ్డి చెప్పాడు. ఇక కలిసిన దగ్గర నుంచి పోర్టును రాసే వరకు కూడా ఒక రకంగా నీ కుటుంబాన్ని అది చేస్తారని బెదిరించడం, నువ్వు ప్రభుత్వం నుంచి తప్పించుకోలేవు, ఇబ్బందుల్లో పడతావని బెదిరించడం, స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు జారీ చేశాడని చెప్పి బెదిరించడం. సాధారణంగా ఎవరికైనా ఒక ముఖ్యమంత్రి చెప్పాడు అంటే ఆటోమేటిక్గా భయం కలుగుద్ది. సో ఇలాంటివన్నీ కూడా చేసినటువంటి వ్యక్తి విక్రాంత్ రెడ్డి. సో అందుకనే విక్రాంత్ రెడ్డిని ఏ వన్గా అయితే పెట్టడం జరిగింది. ఈ కేసులో విక్రాంత్ రెడ్డి మెడకైతే బలంగా ఉచ్చేసే బిగుసుకుంది. మరి ఇప్పటి వరకు వైవి సుబ్బారెడ్డి దీని మీద పెద్దగా అయితే స్పందించిన దాఖలాలు లేవు. సాధారణంగా ఏదో ఇది రాజకీయ కుట్ర, రాజకీయ కక్ష అని చెప్తున్నాడు తప్ప ఇంత పెద్ద డీలు ఇప్పుడు ఫిర్యాదు చేసిన వ్యక్తి ఎవరు? స్వయంగా బాధితుడు. పోనీ ఇదేదో tdp యో జనసేన ఆరోపిస్తే సరే ఇదేదో రాజకీయ ఆరోపణలను కొట్టిపడేయచ్చు. అసలు ఈ సీపోర్ట్లో జరిగిన ఈ తతంగం గురించి ఫిర్యాదు చేసిన వ్యక్తే సీపోర్ట్ యజమాని, అప్పటి వరకు ఉన్నటువంటి యజమాని. తర్వాత బలవంతంగా రాయించుకున్నారులేండి, అది వేరే విషయం. స్వయంగా ఫిర్యాదు చేసిన వ్యక్తే యజమాని. ఆయన ఫిర్యాదు చేస్తే ఇందులో ఈ ప్రభుత్వానికి కానీ లేకపోతే పార్టీలకు కానీ సంబంధం ఏముంటుంది? ఫిర్యాదులో వాస్తవం ఉందా లేదా అనేది ఒప్పుకోవాలా. పాతి పోర్టు వాల్యూ అనేది బహిరంగ సత్యమే, అది అందరికి కనపడేదే. మీరు రాయించుకున్నది కూడా అందరికి కనపడుతుంది. మరి అంత ఖరీదు గల పోర్టుని ఐదు వందల కోట్ల రూపాయలకి ఎలాగిస్తాడని మీరు బెదిరించకపోతే, ఇప్పుడు నా దగ్గర ఒక పాతిక వందల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ ఉన్నప్పుడు మీరు ఏమీ చేయకపోతే నేను ఐదు వందల కోట్లకి ఇస్తానని నేను ఎందుకు తీసుకోండి అంటా? నేను మీరు మా చుట్టాలా? కాదు కదా. అలాగే ఇప్పుడు కేవీ రావుకి అరబిందో కంపెనీకి ఏమైనా చుట్టరికం ఉందా? లేదు కదా. మరి ఎందుకు వదిలిపెడతాడు? రెండు వేల కోట్ల రూపాయలు ఎందుకు వదిలిపెడతాడు? వదిలిపెట్టడు, బలవంతంగానే చేయించారు. సో ఇదే విషయం ఇప్పుడు బయటపడింది. ఈ కథ మొత్తం నడిపినటువంటి వ్యక్తి విక్రాంత్ రెడ్డి. భయపెట్టింది కావచ్చు, బెదిరించింది కావచ్చు, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్ళింది కావచ్చు, కేసులు పడతాయని హెచ్చరించింది కావచ్చు, ఇంత మొత్తానికి మీరు డీల్ చేసుకోండి అని ప్రైస్ ఫిక్స్ చేసింది కావచ్చు. మొత్తం ఎవరు నడిపారు? విక్రాంత్ రెడ్డి నడిపాడు. కాబట్టి ఇది ఎవరి మెడకు చుట్టుకుంది? విక్రాంత్ రెడ్డి మెడకు చుట్టుకుంది. మరి ఎక్కడితో ఆగుద్దా? ఇక్కడ తీగలాగితే డొంక కదులుద్ది, ఎక్కడ కదులుద్దో చూడాలి. ఇప్పుడు అది తాడేపల్లి ప్యాలెస్లో కదులుద్దా లేదా ఇంకో చోట కదులుద్దో చూడాలి. స్వయంగా ఆ కంప్లైంట్లో ఏమనుంది? జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మా బాధ చెప్పుకునే ప్రయత్నం చేస్తే విక్రాంత్ రెడ్డి చెప్పినట్టు చేయండి అని స్వయంగా జగన్మోహన్ రెడ్డే చెప్పాడు మాకు అని కేవీ రావు యజమాని చెప్పాడు స్వయంగా. ఆ పోర్టులో నలభై ఒక శాతం ఓటా ఉన్నటువంటి యజమానే చెప్పాడు. కాబట్టి దీన్ని అంత ఈజీగా కొట్టిపడేసే వ్యవహారం కాదు, ఇదేదో రాజకీయ ఆరోపణలతో చేసే వ్యవహారం అంతకంటే కాదు. రాజకీయ ఆరోపణలు అయితే విక్రాంత్ రెడ్డి ఎవడండి? ఇలాంటి వ్యక్తులను ఎందుకు తీసుకొస్తారు తెర మీదకే? సరే, ఏ వైవి సుబ్బారెడ్డి మీద విజయసాయి రెడ్డి మీద కక్ష తీర్చుకున్నారంటే సరే అది పొలిటికల్ అనుకోవచ్చు. వాళ్ళ పిల్లలు ఇందులోకి వచ్చారు అంటే వీళ్ళ వీళ్ళ వీళ్ళని ఎందుకు తీసుకొస్తారు? అసలు ఎప్పుడు బయట కనపడ్డు కదా పెద్దగా.
సో మొత్తంగా ఇప్పుడు ఈ వ్యవహారం అనేది తాడేపల్లి ప్యాలెస్ మెడకు చుట్టుకోబోతుంది. ఎప్పుడైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో రంగంలోకి దిగిందో ఇటు వైసీపీ నేతల్లో కానివ్వండి, అటు జగన్మోహన్ రెడ్డిలో కానివ్వండి, ఆ విజయసాయి రెడ్డితో పాటు YV సుబ్బారెడ్డి, YV సుబ్బారెడ్డి కొడుకు ఆ వెన్నులో అయితే వణుకు పుట్టింది. ప్రధానంగా నోటీసులు జారీ చేసిందంటే ఖచ్చితంగా విచారణకు రమ్మని ఆదేశాలు అందులో ఉంటాయి. విచారణకు వెళ్ళిన తర్వాత కొంత కీలక సమాచారాన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు రాబట్టే అవకాశం ఉంది. ఆ తరువాతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా కొన్ని కేసులు అయితే నమోదు చేసే అవకాశం ఉందని చెప్పి విశ్వసనీయ వర్గాల సమాచారం.